తిరుపతిలో ఒక్క ఆవు చనిపోకపోయినా చాలా యాగి చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనని, ఎంత విషప్రచారం జరుగుతోందో చూడండి అని చెప్పటం జరిగింది. ఇది ఇప్పుడే మొత్తం అంతా కూడా వైరల్ అవుతున్నది. కనుక ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతున్న విషయం ఏంటంటే, ఉదయాన మీ ఈవో శ్యామలరావు గారు 43 ఆవులు చనిపోయాయి అని ప్రకటన చేసినందుకు, మీ చైర్మన్ బిఆర్ నాయుడు గారు 22 ఆవులు చనిపోయినాయని ప్రకటన చేసినందుకు శ్యామలరావు గారిని సస్పెండ్ చేయటము, బిఆర్ నాయుడు గారిని తొలగించటము రెండు జరగాల. మీరేమో ఒక్క ఆవు కూడా చనిపోలేదు అని మీరు చెప్పినారు. మీరు చెప్పి అంతా కలిపితే 2-3 గంటలు కూడా కాలేదు. అంతకు పూర్వమే ఒక గంట ముందు మీరు నియమించినటువంటి మీ శ్యామలరావు గారు ఈవో గారు 43 ఆవులు చనిపోయాయి అని చాలా స్పష్టంగా ప్రకటించటం జరిగింది. అలాగే అధ్యక్షుడు బిఆర్ నాయుడు గారు కూడా నిన్న పత్రికా సమావేశంలో చెప్పటం జరిగింది. ఇది నా మొదటి విషయమైతే, రెండవ విషయం, నేను 3 రోజుల క్రితం ఆ గోమాతలు చనిపోతున్నాయి అనని ఏ ఫోటోలైతే చూపిస్తూ నేను మాట్లాడానో అవి ఫేక్ అని, మార్ఫింగ్ అని టీటీడీ ప్రకటన చేసింది. దానితో పాటు తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో వైరల్ చేసింది. నేను చూపించినటువంటివి ఒక్కటంటే ఒక్కటి కూడా మార్ఫింగ్ కాదని, ఆ గోవులన్నీ కూడా శ్రీ వెంకటేశ్వర గోశాలలో చనిపోయినటువంటివే, అక్కడ తీసిన ఫోటోలేనని కట్టుబడి ఉన్న భగవంతుని మీద ప్రమాణం చేస్తున్నా, నేను అలా చెప్తే మీరు నమ్మరు కాబట్టి ఏ విచారణకైనా నేను సిద్ధం. మీరు ఏ విచారణ చేసి అయినా కూడా నా మీద చర్య తీసుకోవచ్చు. నేను కట్టుబడి ఉన్నా ఒక్క ఫోటో కూడా మార్ఫింగ్ కాదని, అది గోశాలలో చనిపోయినటువంటి ఆవుల ఫోటోలేనని తెలియజేస్తున్నాను. ఇక నిన్న అధ్యక్షులు గౌరవనీయ ఎవరు బిఆర్ నాయుడు గారు మాట్లాడుతూ చనిపోయిన ముసలి ముతక ఆవులు చనిపోకుండా ఉంటాయా, మనుషులు కూడా చచ్చిపోకుండా ఉంటారా, 22 ఆవులు చచ్చిపోయినాయి అని చెప్పినాడు. నేను చూపించిన ఫోటోలలో 70% పైగా లేగదూడలే. అవన్నీ కూడా పత్రికల్లోనూ వార్తల్లోనూ మీ ప్రసార మాధ్యమాల్లోనూ కూడా వచ్చినాయి. మరి బిఆర్ నాయుడు గారి దృష్టిలో లేగదూడలు వృద్ధాప్యంతో చనిపోయినాయా అని నేను ప్రశ్నిస్తున్నా. నేను చెప్పినటువంటి ఆవులు చనిపోనే లేదు అని చెప్పినటువంటి మీరు మొదటేమో చనిపోలేదని చెప్తారు, ఆ తర్వాత ఇన్ని చనిపోయినాయని ఈ తిరుపతి శాసనసభ్యుడు 40 చనిపోయినాడని ఆయన ఒక ప్రకటన ఇచ్చినాడు, 40 చచ్చిపోయినాయి అనని. ఇంకొక ఆయన బీజేపీ అని తెలుగు బీజేపీ నాయకుడు ఆయన కూడా ఇలాంటి మాటలే మాట్లాడడం కూడా జరిగింది. ఏది నిజం అంటే నేను చేసినటువంటి ఒక నిజమైన ఆరోపణ మీ గుండెల్లో గుబులు పుట్టించి భయపడి మీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. నిన్న అధ్యక్షుడు నాయుడు గారు మాట్లాడుతూ నీ అంతు చూస్తా, నీ మీద క్రిమినల్ కేసులు పెడతాం, రాష్ట్రమంతా పెడతాము అని అన్నాడు. అంటే రాష్ట్రమంతా పెడతాము అని అంటే ఓహో రాష్ట్రమంతా పెడతామంటే అర్థం ఏందో అర్థమైపోయింది. అంటే మీరు పనిగట్టుకొని మీకు నచ్చనటువంటి వాళ్ళ మీద కేసులు పెడతారు అనని. బిఆర్ నాయుడు గారు రాష్ట్రమంతా కాదు దేశమంతా పెట్టమని నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నా. నేను సిద్ధం. నేను భగవంతుని పట్ల మీ నిర్వాకాన్ని ఎదిరించినందుకు, నిలువరించే ప్రయత్నం చేస్తున్నందుకు మీరు నా మీద కేసులు పెడితే, నేను జైలుకు పోతే వెంకటేశ్వర స్వామి భక్తునిగా ఆనందంగా అనుభవిస్తా ఆ జైలు జీవితాన్ని. ఎన్ని కేసులైనా పెట్టుకోండి. నేను అక్కడ కూడా ఎక్కడ తగ్గటం లేదు, ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ చనిపోయినాయని. చనిపోలేదని చెప్పింది కూడా మీరే కదా. నేను మొట్టమొదట నా ప్రకటన చేసిన 10వ నిమిషమే టీటీడీ ఎందుకు అది ఫేక్ అని సోషల్ మీడియాలో పెట్టింది. ఈ రోజున ఎలా ఈవో అంగీకరిస్తాడు 40 ఆవులు చనిపోయినాయని? నెలకు 15 ఆవులు చనిపోతున్నాయి అని చెప్తున్నారు ఈవో. 15 ఆవులు చొప్పున చచ్చిపోతే ఉన్నటువంటి 1700 ఆవులు మొత్తం ఎన్ని సంవత్సరాల్లో చచ్చిపోతాయండి? దీనికి కూడా సమాధానం ఇవ్వాలి ఈవో. రోజుకు 1500 లీటర్ల పాలు కొండకు వెళ్తున్నాయి శ్రీవారి నైవేద్యాలకు, అవి 500కు దిగజారిపోయినాయి, ఎందుకు దిగజారినాయి అన్నటువంటి ప్రశ్నకు సమాధానం ఎక్కడిచ్చాడు ఈవో సమాధానం?
చైర్మన్ ఎక్కడిచ్చినాడు? నా మీద దాడి, వ్యక్తిగతమైన దాడి చేయటానికే మీ సమయం అంతా వాడుతున్నారు తప్ప, ఎంత దుర్మార్గంగా మాట్లాడినారండి నన్ను, ఎంత మొత్తం దోచుకునేవాడిలాగా, దాచుకునేవాడిలాగా. ఆ రోజు కూడా 2006 నుంచి 8 వరకు నేను చైర్మన్గా ఉన్నప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇలాగే మాట్లాడి నేను దిగిపోయిన తర్వాత ఆయన టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ముందర ధర్నా కూడా చేసినారు. ఆ తర్వాత నేను నేరుగా, మళ్ళీ చెప్తున్నా, గతంలో కూడా చెప్పిన, నేరుగా సీఎం రోశయ్య గారిని కలిసా, నా మీద విచారణ చేయించండి అని. ఈ రకమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఈ ఆరోపణలు దేవుడి దగ్గర ఉన్నటువంటి వాడు, తప్పు చేసినటువంటి వాడు నీచుడని తెలియటం ప్రపంచానికి మంచిది కాదు. అందువల్ల నా మీద ఆరోపణలు చెయ్యండి అని ఆయన వినలా. నానాటి గవర్నర్ నరసింహన్ గారిని కలిసా, ఆయన అవసరం లేదు పోయా అన్నాడు. కోర్టుకు వెళ్ళిన కోర్టు కూడా అనుమతి ఇవ్వలా అసలు నా పిల్లని. ఆ తర్వాత నేను ఆమరణ నిరాహార దీక్ష చేశా. ఇవన్నీ కూడా పత్రికల్లో వచ్చినటువంటివే కదా. నా మీద విచారణ చేయించమని నేను నిరాహార దీక్ష చేసింది. చివరకు దైవ సమానుడైనటువంటి కుర్తాళం పీఠాధిపతి వర్యులు 10 రోజుల నా ఆమరణ నిరాహార దీక్ష తర్వాత కరుణాకర్ రెడ్డి ఏ తప్పు చెయ్యలేదు, చెయ్యడు అని ఆయన పత్రిక ద్వారా ప్రకటించిన తర్వాతనే నేను నా నిరాహార దీక్ష విరమించినాను. ఈరోజు కూడా నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఊరికే నా మీద ఆరోపణలు చేయటం కాదు బిఆర్ నాయుడు గారు, మీ ప్రభుత్వానికే నా మీద ఏ విచారణ అయినా చేయించండి. నేను ఏ శిక్షకైనా నేను సిద్ధం, నేను తప్పు చేసి ఉంటే.